అందరికీ నమస్కారం friends, welcome to Devansh Study Circle. ముందుగా మీ అందరికి కూడా గ్రూప్ టూ పరీక్షను విజయవంతంగా రాసినటువంటి మీ అందరికీ కూడా శుభాకాంక్షలు. అవును, ఎందుకంటే సమయానికి వెళ్ళి పరీక్ష రాయడంతోనే మీరు విజయం సాధించారు. ఒకవేళ మీరు సమయానికి వెళ్ళకుంటే పరీక్ష రాయలేరు. సో నేను కూడా సమయానికి వెళ్ళినా పరీక్ష రాసిన నాలుగు పరీక్షలు, నిన్న రెండు పరీక్షలు, ఈరోజు రెండు పరీక్షలు, మొత్తం నాలుగు పరీక్షలు ఆరు వందల మార్కులకు రాయడం జరిగింది. అందుకే పరీక్ష రాసినటువంటి అభ్యర్థులందరికీ శుభాకాంక్షలు. పాపం కొంతమంది సమయము అంటే అయిపోవడంతో పరీక్ష రాయలేకపోయారు. అక్కడ ఏ సమయం అయితే ఇచ్చారో ఆ సమయానికి చేరుకోకపోవడంతో పరీక్షకు రాయలేకపోయారు. వాళ్ళందరికీ కూడా నేను చెప్పే విషయం ఏంటంటే, మళ్ళీ ఇప్పుడు నోటిఫికేషన్ రాబోతుంది. ప్రభుత్వం క్యాలెండర్ విడుదల చేసింది కాబట్టి ఉద్యోగ క్యాలెండర్ ఖచ్చితంగా మళ్ళీ నోటిఫికేషన్ వస్తుంది. మీ యొక్క ప్రిపరేషన్ను అదేవిధంగా కొనసాగించగలరు, విజయవంతంగా పరీక్ష రాయగలరు. సో నేను నిన్న రెండు పరీక్షలు, ఈ రెండు ఈరోజు రెండు పరీక్షలకు అటెండ్ కావడం జరిగింది, రాయడం జరిగింది. నేను నా యొక్క అభిప్రాయం అంటే నేను రాసినటువంటి పరీక్షలపై, పరీక్ష పేపర్లపై నా యొక్క అభిప్రాయం ఏంటంటే, మొదటి పేపర్ వన్ జనరల్ స్టడీస్ కొంత కఠినంగా వచ్చింది. అలాగే నిన్న మధ్యాహ్నం రెండవ పేపర్ పర్వాలేదు. అలాగే మూడవ పేపర్ వచ్చేసి ఈరోజు జరిగినటువంటి మూడవ పేపర్ పర్వాలేదు, బాగానే వచ్చింది. అలాగే నాలుగవ పేపర్ ఇప్పుడు అంటే ఈ మధ్యాహ్నం ఇప్పుడే అంటే మధ్యాహ్నం రాసినటువంటి నాలుగవ పేపర్ బాగానే ఉంది. అంటే ఇక్కడ మొదటి పేపర్లో జనరల్ స్టడీసు, అదేవిధంగా కరెంట్ అఫైర్సు చాలా కొంచెం కఠినంగానే ఉన్నాయి. సో ఇక రెండవ పేపర్ వచ్చేసి పాలిటీ, నిన్న జరిగినటువంటి నిన్న అంటే నిన్న రాసినటువంటి పాలిటీ ఈజీగా ఉన్నా అంటే కొంత సులభంగా ఉన్న కొంత అంటే మనకు ఈజీగా ఉన్నప్పటికీ హిస్టరీ మాత్రం చాలా కఠినంగా ఉంది. ఎందుకంటే సమగ్రంగా అవగాహన ఉంటేనే మనము అందులో ఆ ప్రశ్నలకు మనము సమగ్రంగా పూర్తి అవగాహన ఉంటేనే చేసే విధంగా ఉండడం జరిగింది హిస్టరీ. అలాగే ఈరోజు జరిగినటువంటి ఎకానమీ పర్వాలేదు, బాగానే ఉంది. చదివినటువంటి విషయాలన్నీ కూడా గుర్తుకు రావడం జరిగింది. ఎందుకంటే ఏ ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది కాబట్టి ఖచ్చితంగా అంటే ఎకానమీ అంటే చాలా కఠినంగా ఉంటుందని నేను అనుకున్నాను, కానీ పర్వాలేదు అనిపించింది. అలాగే ఇప్పుడు జరిగినటువంటి ఫోర్త్ పేపర్ తెలంగాణ ఉద్యమ చరిత్ర మాత్రం నేను అంటే ప్రత్యక్షంగా అప్పుడు తెలంగాణ ఉద్యమ కాలంలో నేను ఉద్యమకారునిగా పోరాటం తెలంగాణ కోసం చేయడం జరిగింది ఆ రోజుల్లో. సో అప్పుడు తెలంగాణ ఉద్యమంపై పూర్తి అవగాహన ఉంది. ఆ నాలెడ్జ్ అంతా కూడా ఈరోజు పరీక్షలో ఉపయోగపడింది. చాలా సంతోషం అనిపించింది. మొత్తం పేపర్ అంతా కూడా చాలా చక్కగా అనిపించింది. ఎందుకంటే పూర్వజ్ఞానం అంతా కూడా మళ్ళీ గుర్తుకు రావడం జరిగింది. పూర్వజ్ఞానం అంతా కూడా గుర్తుకు రావడం జరిగింది. చాలా ఉపయోగపడ్డది ఈ యొక్క పరీక్షలో. పాటలు రచయితలు కానీ, అలాగే పుస్తకాలు రచయితలు, ఇలాంటి చాలా విషయాలు చేసినటువంటి ఉద్యమ సమయంలో అప్పుడు శ్రీకృష్ణ కమిటీ కానీ, అలాగే ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా విషయాలు కూడా గుర్తుకు రావడం అంటే చాలా మంచిగా అనిపించింది. సో ప్రయత్నం చేసినాం, ఫలితం ఏదైనా మన మంచికే అని మనం అందరం కూడా అనుకోవాలి. ముందుగా పరీక్ష రాయడం మన వంతు, ఈ ఫలితం భగవంతుడి వంతు. ఫలితం ఏదైనా మన కోసమే అని మనం అనుకోవాలి. అందరు కూడా మనం మన యొక్క మన వంతు మనం పరీక్ష రాసాం, ఫలితం భగవంతుడి వంతు. ఇక రాయబోయే పరీక్షలు కూడా చాలా చక్కగా ఇష్టపడి చదివి పేపర్లో ఉన్నటువంటి ప్రశ్నలన్నింటికి కూడా జవాబులు చేసే విధంగా ఇంకా రాబోయే డిఎస్సి కానీ, టెట్ కానీ, అలాగే గ్రూప్ వన్ కానీ, అలాగే గ్రూప్ టూ కానీ ఇట్లా చాలా నోటిఫికేషన్లు రాబోతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరం కూడా మనందరం కూడా సమయాన్ని వృధా చేయకుండా పుస్తకాలను పుస్తకాల్లో ఉన్నటువంటి జ్ఞానాన్ని పొందుదాం. ఈ యొక్క పరీక్షలలో ప్రతి ప్రశ్నకు కూడా మనకు అన్నీ తెలిసి తెలిసి అంటే ఆన్సర్ చేసే విధంగా మనం నిరంతరం ఇష్టపడి చదివితే ఖచ్చితంగా మనం ఏ ప్రశ్నలైతే అక్కడ జవాబే ఉంటుంది కాబట్టి మనం గుర్తించగలుగుతాం. సో ఈ యొక్క పేపర్లపై నా యొక్క ఒపీనియన్ మీ ముందుకు తేవాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ యొక్క వీడియోలో మీ ముందుకు రావడం జరిగింది. చాలా చాలా సంతోషం అనిపించింది. ఈ యొక్క పో నాలుగో పేపర్ రాసేసరికి అంటే నాకు గతంలో ఏదైతే జ్ఞానం అనేది ఉద్యమంపై ఉందో ఆ పూర్తి జ్ఞానం ఉపయోగపడ్డది. చాలా చక్కగా రాయడం జరిగింది. అలాగే పేపర్ వన్ కొంచెం కఠినంగా ఉన్నప్పటికీ పేపర్ టూలో హిస్టరీ కఠినంగా ఉండడం జరిగింది. పాలిటీ పర్వాలేదు. అలాగే ఈరోజు జరిగినటువంటి ఎకానమీ పేపర్ పర్వాలేదు, బాగానే ఉంది. అంటే చాలా చక్కగా రాయడం జరిగింది. అలాగే ఈ ఇప్పుడు రాసిన ఇప్పుడు ఈ మధ్యాహ్నం ఉన్నటువంటి ఉద్యమ చరిత్ర కూడా బాగానే రాయడం జరిగింది. ఫలితం ఏదైనా కానీ ఆ భగవంతుడు వంతు, ఫలితం మన వంతు. సో ఫ్రెండ్స్, ఇంకా రాయబోయే పరీక్షలు కూడా బాగా ఇష్టపడి చదివి అన్ని పరీక్ష అన్ని ప్రశ్నలకు జవాబులు ప్రతి ఒక్కరం కూడా చేయాలని మనం మన వంతుగా ప్రతిరోజు ఏ విధంగానైతే మనం అన్నం తింటామో, అలాగే మన ఇంటి పనులు ఏ విధంగా చేసుకుంటామో అట్లనే చదువుకు కూడా కొంత సమయం ప్రతి ఒక్కరు కూడా కేటాయించాలని, మన అమ్మా నాన్నలు అమ్మా నాన్న కళ్ళ మన అందరం కూడా అమ్మా నాన్న కలలను నెరవేర్చాలని, మన వంతు మనం ఏది అనుకుంటే అనుకుంటే కానిది ఏం లేదు కాబట్టి ప్రతిరోజు కొంత సమయం ఇచ్చి పుస్తకాలపై పుస్తకాలలో ఉన్నటువంటి జ్ఞానాన్ని పొంది పరీక్షలు పరీక్షల్లో అన్ని ప్రశ్నలకు ఆన్సర్లు చేసే విధంగా మా ప్రతి ఒక్కరం కూడా తయారు కావాలని కోరుకుంటూ, చలి బాగా ఉంది. ఈ యొక్క చలి ఇంకా మూడు రోజులు కొనసాగుతుంది. సో చాలా జాగ్రత్తగా మనము మరియు అలాగే మన తెలంగాణ రాష్ట్రం అంతా కూడా ఇంకా మూడు రోజులు ఉంటుందని ఈరోజు పేపర్లో రావడం జరిగింది. సో అందరం కూడా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరికీ బాయ్.